కుల మత రాజకీయాలకు అతీతంగా అర్హతే ప్రామాణికంగా ప్రతి ఒక్కరికి సంక్షేమ పధకాలు అందిస్తున్న ప్రభుత్వం వైసీపీ మాత్రమేనని తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ అన్నారు. నియోజకవర్గంలో ఏ గడపకు వెళ్లినా తమ పాలన పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని అన్నారు. 2024 ఎన్నికల్లో తూర్పులో వైసీపీ జెండాను రెపరెపలాడిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
తూర్పు నియోజకవర్గం 20వ డివిజన్ నెహ్రూ నగర్లో గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా డిప్యూటీ మేయర్ బెల్లం దుర్గా, ఆ division corporator, Kapu corporation chairman Adapa శేషులతో కలిసి తూర్పు వైసీపీ ఇన్ఛార్జ్ దేవినేని అవినాష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రతి గడపకు తిరుగుతూ స్థానికుల నుండి సమస్యలు అడిగి తెలుసుకోవడంతో పాటు ప్రభుత్వం నుండి అందుతున్న సంక్షేమ లబ్ధిని వివరించారు. ఇప్పటికే తాము ఇచ్చిన హామీలను 90%కు పైగా నెరవేర్చామని వెల్లడించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కులాలకు, మతాలకు, రాజకీయాలకు అతీతంగా వైసీపీ ప్రభుత్వం ప్రతి గడపకు సంక్షేమాన్ని అందిస్తోందని చెప్పారు. గత ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధిని ప్రజలు గమనించాలని కోరారు. ప్రతి గడపకు వెళ్తుంటే ప్రజలు తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారని అన్నారు. 2024 ఎన్నికల్లో తూర్పులో వైసీపీ జెండాను రెపరెపలాడిస్తామని ధీమా వ్యక్తం చేశారు.
పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు ప్రతి ఒక్కటి గారు ప్రజానీకం బయటకు వచ్చి ఒక 5 సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో ఈ ప్రాంతంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో జరుగుతున్న సంక్షేమ కార్యక్రమాల గురించి ప్రతి ఒక్కరి గారు బయటకు వచ్చి సంతోషం వ్యక్తం చేస్తాం. ఈరోజు చాలామంది వేరే వేరే పార్టీ వాళ్ళైనా అనేక మంది పెద్దలు ఈరోజు బయటకు వచ్చి గత ప్రభుత్వంలో మేము తెలుగుదేశం పార్టీకి పనిచేసినా మాకు పెన్షన్ కానివ్వండి, రేషన్ కార్డు కానీ రాలేదు. ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ అయినా వేరే పార్టీ అయినా మాకు పెన్షన్ కానివ్వండి, లేకపోతే రేషన్ కార్డు కానివ్వండి, సంక్షేమ పథకాలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అందిస్తున్నాం. కాబట్టి ఈరోజు మేమందరం గారు పార్టీలకు అతీతంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్ గారికి మా మద్దతు ఉంటుందని చెప్పి అనేక మంది ప్రజానీకం చెప్పటం, తప్పకుండా ఏ స్ఫూర్తితో అయితే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేస్తున్నారో ఈ డివిజన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున కార్పొరేటర్ గారు కానివ్వండి, మిగిలిన పెద్దలు అందరూ గారు కలిసి పనిచేస్తున్నారో వాళ్ళందరూ ఒక నాయకత్వంలో 20 డివిజన్లో రాబోయే రోజుల్లో ప్రజానికి అనుకున్న నమ్మకాన్ని మరింత పెంచే విధంగా మేము ముందుకెళ్తాం చెప్పి, అదేవిధంగా ఈరోజు 20 డివిజన్లో దాదాపుగా 15 లక్షల రూపాయలతో నెహ్రూ నగర్ ప్రాంతంలో రోడ్డుకు శంకుస్థాపన చేస్తాం. ఈరోజు ప్రతిరోజు ఒక శంకుస్థాపన కార్యక్రమంతో 20 డివిజన్లో అన్ని విధాలుగా డివిజన్ని అభివృద్ధి పరచడంలో పెద్దలు శేషు గారు కానివ్వండి, మిగిలిన పెద్దలందరూ ఒక సహకారంతో కార్పొరేషను జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వంలో అన్ని విధాలుగా ముందుకు వెళ్తాం సందర్భంగా చెప్తూ.
ఈరోజు 20 డివిజన్లోని నెహ్రూ నగర్ దగ్గర గడప గడప మన ప్రభుత్వం కార్యక్రమానికి మా యొక్క తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన శ్రీ దేవినేని అవినాష్ గారు మరియు స్థానిక కార్పొరేటర్ మరియు పెద్దలు కాపు కార్పొరేషన్ చైర్మన్ అడపా శేషు గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు 20 డివిజన్లో నెహ్రూ నగర్లో పర్యటించడం జరిగింది.
ఇక్కడ పలు రోడ్లకు కూడా శంకుస్థాపన చేసుకుంటూ ఈరోజు గత 3 రోజుల నుంచి కూడా ప్రతిరోజు శంకుస్థాపనలతో ప్రారంభిస్తూ మరి ప్రతి ఇంటికి కూడా వెళ్తుంటే ఒకటే అంటున్నారు, ప్రతి మహిళ కూడా హారతలు ఇస్తూ ఆహ్వానిస్తూ మరి వాళ్ళు అందుకున్న పథకాలు చెప్తూ మరోపక్క జగన్మోహన్ రెడ్డి గారికి దీవెనలు ఇస్తూ ఇక్కడున్న అవినాష్ గారిని ఎమ్మెల్యేగా చేస్తామని ప్రజానీకమే ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు గత 4 ఏళ్ల నుంచి ప్రతిదీ కూడా కేవలం మహిళల పేరు మీద నేరుగా వారి అకౌంట్లో పడే విధంగా ప్రతి పథకం ఉండి ప్రతి మహిళ కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఈ రోజు వచ్చి నిన్న కూడా వాలంటీర్కి సేవా కార్యక్రమాలు చేయడం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వారు.